ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. హోళికా పూర్ణిమ అంటే ఏమిటి? హోలీ పండుగ ఎందుకు జరుపుకుంటాము? అసలు హోలీ పండుగ ఎలా వచ్చింది అనేది తెలుసుకుందాం. పాల్గొన మాసంలో శుక్లపక్ష పూర్ణిమ హోళికా పూర్ణిమ. దీనికే హోలీ, కాముని పున్నమి, కామదహనం, పాల్గొనోత్సవం అని పేర్లు. పూర్వం నుంచి వసంతోత్సవం అనే పేరుతో జరుపుకునే ఈ పండుగ గురించి వివిధ పురాణాలతో పాటు శాతవాహన చక్రవర్తి హలుడు రచించిన గదా సప్తపతి, మహాకవి కాళిదాసుని మాళవికాగ్ని మిత్రం, హర్షవర్ధనుడి నాగావళి వంటి గ్రంథాలు, కావ్యాల్లో ప్రస్తావనలో ఉంది. అంతేకాకుండా భారతదేశాన్ని సందర్శించిన విదేశీ యాత్రికులు ఆల్బెరుని, నిలోకాంటీలు వసంతోత్సవాలు తాము చూసినట్లు పేర్కొన్నారు. హోళికా పూర్ణిమ, కాముని పున్నమి పండుగను జరుపుకోవడం కొనడం వెనుక ఉత్తర, దక్షిణ భారతదేశాల్లో అనేక గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిల్లో ఉత్తర భారతదేశంలో హోళికా అనే రాక్షసితో ముడిపడిన గాథలు ప్రధానమైనవి. పూర్వం హోళికా అనే రాక్షసి ఎప్పుడు పడితే అప్పుడు గ్రామాలపై పడి పిల్లలను చంపి తింటూ ఉండేది. దీనికి భయాందోళనకు లోనైన ప్రజలు ఈ విషయాన్ని ఆ ప్రాంతాల పాలకుడికి వివరించారు. తమ పిల్లలని రక్షించమని కోరారు. అనేక ప్రయత్నాలు జరిపి రోజుకొక పిల్లవాడిని రాక్షసికి ఆహారంగా అప్పగించమని ఒప్పందం చేశాడు. దీని ప్రకారం రోజుకో ఇంటి పిల్లవాడిని అప్పచెపుతూ ఉండేవారు. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఒక వృద్ధురాలు వంతు వచ్చింది. ఆమెకు ఒక్కడే మనవడు. తన కొడుకు కోడలు మృతి చెందాక మనువడిని చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచసాగింది. ఆ వృద్ధురాలికి మనుమడు తప్ప మరెవ్వరూ లేరు. మనువడిని రాక్షసికి అప్పచెప్పాల్సి రావడంతో వృద్ధురాలికి తీవ్ర దుఃఖాన్ని కలిగించింది. అనేక ఆలోచనలు చేసిన ఆమె చివరికి ఒక మహర్షి వద్దకు వెళ్ళి విషయం వివరించి తన మనవడిని కాపాడవలసిందిగా ప్రార్థించింది. ఆమె ప్రార్థనలకు మన్నించిన మహర్షి రాక్షసి పిల్లవాడి కోసం గ్రామంలోకి వచ్చిన సమయంలో పిల్లలందరూ చుట్టూ చేరి అసభ్యంగా రాక్షసిని తిట్టినట్లయితే వాటిని సహించలేక రాక్షసి మరణిస్తుంది. ఫలితంగా నీ మనవడు నీకు దక్కుతాడు అని సలహా ఇచ్చాడు. దీనితో సంతోషించిన వృద్ధురాలు గ్రామానికి చేరుకొని గ్రామస్తులందరికీ ఈ విషయాన్ని తెలియజేసింది. పిల్లలందరినీ సిద్ధంగా ఉంచింది. రాక్షసి పిల్లవాడి కోసం గ్రామానికి రాగానే పిల్లలందరూ చేరి తిట్టడం ప్రారంభించారు. వీటిని భరించలేని రాక్షసి మరణించింది. దీనితో బురద నీరు చల్లుకొని ఆనందించారు. ఆ రోజు పాల్గొన పూర్ణిమ కనుక అప్పటి నుంచి ప్రతి సంవత్సరం పూర్ణిమ నాడు హోళికా పూర్ణిమ జరుపుకొని బుక్కపిండి బురద నీరు చల్లుకొనడం ఆచారమైనట్లు కథనం కాగా, ఉత్తర భారతదేశంలో ప్రచారంలో ఉన్న మరో గాథ ప్రకారం హోళిక హిరణ్యకశిపుడి సోదరి. ఆమెకు అగ్నిలో దహించుకుపోవడం ఆమె శక్తి ఉండేది. ప్రహ్లాదుడు హరి భక్తితో విసిగిపోయిన హిరణ్యకశిపుడు ఒకసారి ప్రహ్లాదుడిని ఒడిలో చేర్చుకొని కూర్చోబెట్టుకొని అగ్నిలో కూర్చోవలసిందిగా ఆజ్ఞాపించాడు. దీనితో హోళిక అలానే చేసింది. అయితే హోళిక మాత్రం అగ్నికి ఆహుతైంది. ప్రహ్లాదుడు సజీవంగా ఉండిపోయాడు. అందుకు నిదర్శనంగా హోలీ పండుగ జరుపుకున్నట్లు కథనం. దక్షిణ భారతదేశంలో కాముని పున్నమిగా జరుపుకునే ఈ పండుగ వెనుక మన్మధుడితో కూడిన ముడిపడిన గాథ ఒకటి ప్రచారంలో ఉండేది. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ముల్లోకాలను ఇబ్బందులు పాలు చేస్తూ ఉండిన తారకాసురుడిని అంతమొందించేందుకు దేవతలు, మహర్షులు రకరకమైన ఆలోచనలు చేసి చివరికి శివపార్వతుల తనయుడు తారకాసురుడిని సంహరించగలడని తెలుసుకున్నారు. అప్పటికి పరమశివుడు యోగ నిద్రలో ఉన్నాడు కనుక శివుడు కోరికలు కలిగించి పర్వతరాజు కుమార్తె బాధ్యతను మన్మధుడికి అప్పగించారు. బాధ్యతను స్వీకరించిన మన్మధుడు తన మన్మథ బాణాన్ని శివుడిపై ప్రయోగించాడు. దీనితో కోపాద్రికుడైన శివుడు మూడో కన్నులు తెరిచి మన్మధుడిని దహించి వేశాడు. మన్మధుడు భస్మమైపోవడంతో రతీదేవి తీవ్రంగా దుఃఖించింది. శివుడు ప్రార్థించింది. దీనితో కరుణాసముద్రుడైన శివుడు నీ భర్త లోకానికి కనిపించకపోయినా నీకు మాత్రం కనిపిస్తూనే ఉంటాడనే వరాన్ని ప్రసాదించాడు. సంతోషించిన రతీదేవి తన భక్తులకు పూజలు చేసింది. ఈ విధంగా కాముడికి దహించిన రోజున కాముని పున్నమిగా కామదహనం దినంగా జరుపుకోవడం ఆచారమైనట్లు పురాణ కథనంలో ఉంది. సర్వమానవ సంప్రత్వానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్న హోలీ అనగానే రంగులు చల్లుకోవడమే గుర్తుకు వస్తుంది. ప్రస్తుతం అదే ప్రధాన సాంప్రదాయమైనది. అయితే హోళికా పూర్ణిమ నాడు కొన్ని విధులు నిర్వహించాలని శాస్త్రాలు వెల్లడిస్తున్నాయి. హోళికా పూర్ణిమ నాడు తెల్లవారుజామునే నిద్రలేచి భోగి రోజు భోగి మంటలు వేసినట్లుగానే మంటలు వేయవలెను. ఆవు పేడ, పిడకలు, ఎండిన కర్రలు వంటి వాటితో మంటలు వేసి అందులోనికి హోళికా శక్తిని ఆవాహనం చేసి శ్రీ హోళికాయై నమః అని మంటలను పూజించవలెను. తర్వాత బ్రహ్మణ శంకరేణ చ అత్యస్వం పాహినో దేవి భూతే భూతి ప్రదోభవ అనే శ్లోకాన్ని పఠిస్తూ అగ్నికి 3 సార్లు ప్రదక్షిణ చేసి నమస్కరించవలెను. ఇలా మంటలు అగ్నిదేవుడిని పూజించిన అనంతరం ఇంటిలోనికి వెళ్ళి నువ్వుల నూనెలతో తలంటి స్నానమాచరించి ఇష్టదేవతలతో పాటు పరమశివుడు పూజించవలెనని, పూజ అనంతరం ఇంటిలో తూర్పున అభిముఖంగా కూర్చొని తల్లి లేదా సహోదరి, భార్య వంటి వారి చేత తిలకం దిద్దించుకొని లేత మామిడి పువ్వును తీసుకొని చూతామగ్రం వసంతస్య మాకందాకుసుమం తదా సచందనం పీతముం యదా సర్వకామార్థ సిద్ధయే అనే శ్లోకాన్ని పఠిస్తూ అందరూ మామిడి పూతను భుజించవలను. ఆ తర్వాత ప్రస్తుత ఆచారాలను పాటించవలను. ఇలా కాముని పున్నమి లేదా హోళికా పౌర్ణమిను జరుపుకొనడంలో అంతరార్థం పరిశీలిస్తే కామం అంటే కోరిక. కోరికలు మితిమీరినప్పుడు క్రమశిక్షణ నశిస్తుంది. మనిషికి వెర్రితెలలు వేసిన కోరికలను దహించుకుని శారీరక, మానసిక, సామాజిక ఆరోగ్యాలతో వెలుగొందమని బోధించడం ఇందులో కనిపిస్తుంది. విన్నారు కదా హోలీ పండుగ అంటే ఎలా జరుపుకోవాలి, అసలు దాంట్లో అర్థం ఏమిటి అని. ఇలా ఇది హోలీ పండుగ గురించి మనం తెలుసుకున్నాం కదా. హోలీ పండుగ శుభాకాంక్షలు అందరికీ. సర్వేజన సుఖినోభవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ మాటలు నా కామెంట్ ద్వారా తెలియచేయండి.